అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ పేదింటి అమ్మాయి 4వ భాగం. పేదింటి అమ్మాయి 3వ భాగం ఒక నాటకీయ క్షణంలో ముగిసింది. సూర్యకాంతం తన అహంకారంతో కోమలిని స్టోర్ రూమ్కి పంపాలని శిక్ష వేసింది. రాజేష్ నిస్సహాయంగా తలదించుకున్నాడు. సరిగ్గా అదే సమయానికి సురేష్ ఇంట్లోకి అడుగుపెట్టాడు. హాల్లో పగిలిన గాజు ముక్కలు, వాటి మధ్య ఏడుస్తూ కూర్చున్న కోమలి, వంటగదిలో నుంచి నవ్వుతూ వస్తున్న సూర్యకాంతం. ఈ దృశ్యం సురేష్కి ఏమీ అర్థం కాలేదు. వదినా, ఏమైంది? కింద కూర్చున్నావేంటి? ఎందుకు ఏడుస్తున్నావు? ఆ గాజు ముక్కలేంటి? అమ్మా, అనయ్య, అసలు ఇంట్లో ఏం జరుగుతుంది? వంటగదిలో నుంచి వచ్చిన కాంతం సురేష్ని చూసి ఆనందంతో ఉప్పొంగిపోయింది. కాని కోమలి ఏడుస్తూ ఉండటం చూసి ఆమె ముఖం ఒక్క క్షణం బిగుసుకుపోయింది.
వచ్చావా నాయనా సురేషు? రా, నీకోసమే చూస్తున్నావు. అమ్మో, ఎంత చిక్కుపోయావరా పట్నంలో, సరిగ్గా తింటున్నావో లేదో.
అవన్నీ సరేనమ్మా, ముందు వదినెందుకు ఏడుస్తుందో చెప్పు. ఈ గాజు ముక్కలేంటి? అనయ్య, నువ్వైనా చెప్పు. అది సురేష్, మీ వదినా.
ఏం లేదు లేరా, నువ్వు వస్తున్నావన్న సంతోషంలో నీకు హారతిద్దామని ట్రే సిద్ధం చేసింది. నువ్వు రాగానే ఆ తొందరలో చేతులు జారి కింద పడేసుకుందలే, అంతే కదా. పేదింటమ్మాయి ఇట్లాంటి పనులు ఎప్పుడు చేయలేదు కదా, ఆ కంగారులో ఏడుతుందిలే, అంతే, ఇంకేం లేదు కదూ కోమలి.
సూర్యకాంతం ఇంకేమీ లేదు కదా కోమలి అన్నప్పుడు ఆమె కళ్ళల్లో ఒక బెదిరింపు, ఒక హెచ్చరిక ఉన్నాయి. రాజేష్ కూడా తన తల్లి అబద్ధాన్ని సమర్థిస్తున్నట్టు కోమలి వైపు దయచేసి ఇప్పుడు గొడవ చేయకు అన్నట్టుగా చూశాడు. వరలక్ష్మి, శారద వెనక నుంచి నవ్వుకుంటున్నారు. అందరూ ఇప్పుడు కోమలి ఏం చెప్తుందా అని ఎదురుచూస్తున్నారు. వదినా, నిజమేనా అమ్మ చెప్తుంది? నువ్వు కంగారు పడి ట్రే పడేసుకున్నావా? మరీ అంత గట్టిగా ఎందుకు ఏడుస్తున్నావు? కోమలి ఒక్క క్షణం కళ్ళు మూసుకుంది. తన భర్త తనను నమ్మటం లేదు. తన అత్తగారు తనను మోసం చేసింది. ఇప్పుడు ఈ కొత్త మరిది ముందు నిజం చెప్తే ఇంకో గొడవ మొదలవుతుంది. ఈ కుట్రని గొడవతో కాదు, తెలివితో జయించాలి అనుకుంది. కోమలి కన్నీళ్లు తుడుచుకుంది. ఆమె ముఖం ప్రశాంతంగా మారింది.
అవును మరిదిగారు, అత్తయ్యగారు చెప్పింది నిజమే. మీరు సడన్గా రావటంతో ఏం చేయాలో తెలియక చేతులు జారాయి, సంతోషంతో కన్నీళ్ళొచ్చాయి, అంతే.
ఈ సమాధానం సురేష్కి వింతగా అనిపించింది. కాని అంతకంటే ఎక్కువగా సూర్యకాంతానికి షాక్ ఇచ్చింది. కోమలి నిజం చెప్పి సురేష్ ముందు తనను దోషిగా నిలబెడుతుందని సూర్యకాంతం భయపడింది. కాని కోమలి ఇప్పుడు తన పక్షాన అబద్ధం చెప్పి తనను కాపాడింది. ఈ పేదింటి అమ్మాయి ఎందుకిలా ప్రవర్తిస్తుంది అని సూర్యకాంతం మనసులో గందరగోళం ఏర్పడింది.
అయ్యో వదినా, దీనికైనా ఏడ్చేది. సరే, ఆ గాజు ముక్కలు నేను తీస్తాను, నువ్వు పక్కకు జరుగు, నీకు దెబ్బ తగులుతుంది.
వద్దు మరిదిగారు, ఇది నా పని, మీరు లోపలికి రండి. ప్రయాణం చేసి అలసిపోయారు, నేను శుభ్రం చేస్తాను. చూసావా సురేషు, మీ వదిన ఎంత మంచిదో. ఇంటి బాధ్యతలన్నీ పెద్ద కోడలుగా తనే చూసుకుంటోంది. కోమలి, ఇక్కడ శుభ్రం చేసి వెంటనే నీ గదికెళ్ళు. ఉదయం నుండి చాలా పని చెయ్యాలి.
సూర్యకాంతం ఆ గది అనే పదాన్ని నొక్కి పలికింది. కోమలికి తన శిక్ష గుర్తు చేస్తుంది సూర్యకాంతం. గదికి వెళ్ళటమా? వదినా, నువ్వెళ్ళి అన్నయ్యతో మాట్లాడు, ఈ పనంతా తర్వాత చేయొచ్చు. అన్నయ్య, వదినతో మాట్లాడవేంటి? సురేష్, నువ్వురా లోపలికి రా.
అత్తయ్యగారు చెప్పింది నిజమే మరిదిగారు, నాకు కొంచెం పనుంది, మీరు లోపలికి వెళ్ళండి, నేను పానకం తెస్తాను.
సురేష్కి ఏదో తేడాగా అనిపించింది. వదిన ముఖం ప్రశాంతంగా ఉన్నా ఆమె కళ్ళు ఎర్రగా ఉన్నాయి. అన్నయ్య ఏదో దాస్తున్నాడు. అమ్మ అతి ప్రేమ చూపిస్తుంది. ఏదో జరిగింది, కాని ఎవ్వరూ ఏమీ చెప్పటం లేదు. సరే వదిన, మీ ఇష్టం. సురేష్, రాజేష్, సూర్యకాంతం, వరలక్ష్మి, శారద అందరూ హాల్లోకి వెళ్లారు. కోమలి ఒక్కతే నిశ్శబ్దంగా ఆ గాజు ముక్కలన్నీ ఏరి ఇల్లు శుభ్రం చేసింది. తర్వాత వంటగదిలోకి వెళ్ళింది. ఓ 10 నిమిషాల తర్వాత కోమలి తన గదిలో నుంచి చిన్న బట్టల మూటతో బయటకొచ్చింది.
అదేంటి కోమలి, ఆ మూటేంటి, ఎక్కడికి వెళ్తున్నావు? మీరు చెప్పినట్టే అత్తయ్యగారు, స్టోర్ రూమ్కి.
ఆ మాటతో హాల్లో అందరూ నిశ్చేష్టులయ్యారు. స్టోరూమా? స్టోర్ రూమ్కి ఎందుకు వదినా? కోమలి ఆగు, అమ్మ ఏదో కోపంలో అంది, దానికి నువ్విలా?
అదేం లేదు లేరా సురేషు, ఈ రోజు నుంచి వరలక్ష్మి వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు కదా అని గదులు సరిపోవు కదా అని సర్దుకుంటున్నారు అంతే.
గదులు సరిపోకపోతే పిన్నిగారు స్టోర్ రూంలో ఉండాలి గాని వదినెందుకు? అమ్మా, అసలేం జరుగుతోంది? అనయ్య, నువ్వేంటి నోరు మూసుకున్నావు? రాజేష్ తలదించుకున్నాడు. సరిగ్గా అప్పుడు మొదటిసారిగా ఆ ఇంట్లో రామారావు గొంతు విప్పాడు. ఆయన ఇదంతా చూస్తూ మౌనంగా ఉన్నాడు ఇంతకాలం. ఆగమ్మా కోమలి, నువ్వెక్కడికి వెళ్ళనక్కర్లా. సూర్యకాంతం, అసలు ఏం చేస్తున్నావు నువ్వు? ఇంటి పరువుని బజాట్లో పెడుతున్నావు. చిన్న కొడుకు ఇప్పుడే వచ్చాడు, వాడి ముందు ఈ నాటకాలేంటి?
యావండి, నాటకమా? నేను నాటకాలు ఆడుతున్నానా? నా మీద నిందలేసిన దానికి శిక్ష వేస్తే తప్ప?
నిందలేసిందో నిజం చెప్పిందో ఆ దేవుడికే తెలియాలి. కాని ఇంటి కోడలు స్టోర్ రూంలో పడుకోవటం ఈ ఇంటి పరువుకి మంచిది కాదు. కోమలి, నీ గదిలోకి వెళ్ళు. రామారావు కోమలికి అండగా నిలబడ్డాడు ఆ ఇంట్లో. రాజేష్, సురేష్ మొహాల్లో కొంచెం ధైర్యం వచ్చింది. సూర్యకాంతం ప్లాను దెబ్బతింటుంది. కాని కోమలి ఇప్పుడు ఒక ఊహించని అడుగు వేసింది.
క్షమించండి మావయ్య గారు, కానీ అత్తయ్యగారి మాట నేను జవదాటలేను. ఆమె నాకు వేసిన శిక్ష ఇది.
నేను తప్పు చేయలేదని నిరూపించుకోవాలంటే ముందు నేను ఈ శిక్ష అనుభవించాలి. అత్తయ్యగారు ఎప్పుడు నా మీద నమ్మకంతో నన్ను మళ్ళీ గదిలోకి రమ్మంటారు. అప్పటి వరకు స్టోర్ రూమే నా గది.
ఈ దెబ్బకు సూర్యకాంతం, వరలక్ష్మి, శారద ముగ్గురూ బిత్తరపోయారు.
ఏంటిది? ఇది నా శిక్షను తిరస్కరించి నా పరువు తీస్తుందనుకుంటే దాన్ని ఒప్పుకొని నన్నే ఇరికించేసింది. ఇప్పుడు నేను వద్దన్నా అందరి దృష్టిలో నేనే రాక్షసులా కనబడతాను. దయచేసి నన్ను ఆపకండి మావయ్య. ఇది నా భర్త, నా అత్తగారి గౌరవానికి సంబంధించిన విషయం. నేను చూసుకుంటాను. క్షమించండి మరిదిగారు, మీరొచ్చిన రోజే ఇంట్లో ఇదంతా. నన్ను క్షమించండి.
కోమలి తన బట్టల మూటతో తలదించుకుని నిశ్శబ్దంగా స్టోర్ రూం వైపు నడిచింది. ఆమె ఏడవలేదు, గొడవ చేయలేదు. కాని ఆమె నిశ్శబ్దం, ఆమె విధేయత సూర్యకాంతం కుట్ర కంటే 100 రెట్లు బలంగా ఆ ఇంట్లోని ప్రతి ఒక్కరినీ కొట్టింది. అమ్మా, నేను పట్నంలో చదువుకున్నాను, నాకన్నీ తెలుసు. నువ్వు గొప్పింటి అమ్మాయి ప్రియతో నా పెళ్లి గురించి మాట్లాడాలని పిన్నిని పిలిపించావు కదూ. ఆ విషయం వదినకి తెలిసిపోయి గొడవ జరిగి అందుకే వదినకి శిక్షిస్తున్నా, అంతేనా?
సురేష్, నీకిదంతా ఎలాగా?
ఫోన్లో నువ్వొక శుభవార్త అన్నప్పుడే అర్థమైందమ్మా. వదిన ఏడుపు చూశాక అంతా ఖరారైంది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో అమ్మా, వదిన స్టోర్ రూంలో ఉన్నంతకాలం నేను ఆ ప్రియా అనే అమ్మాయిని చూడను, ఆ పెళ్లి గురించి కూడా మాట్లాడను. సురేష్ గట్టిగా చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయాడు. రాజేష్ తల పట్టుకుని హాల్లోనే కూలబడ్డాడు. రామారావు నిట్టూరుస్తూ బయటకు వెళ్ళిపోయాడు. సూర్యకాంతం, వరలక్ష్మి, శారద ముగ్గురు తమ ప్లాన్ మొత్తం తలకిందులైనట్టుగా కోపంతో రగిలిపోతూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఇక రాత్రి ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. కాని ఎవ్వరూ నిద్రపోలేదు.
చూసావక్క, అంత నాశనం చేసావు. ఆ పేదింటమ్మాయి ముందు మన పరువు పోయింది. నీ సొంత కొడుకే నిన్నెదిరించి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఆ ప్రియ సంబంధం ఏమవ్వాలి? అవును సూర్యకాంతం, నీ చిన్న కొడుకు నీకన్నా తెలివైన వాళ్ళలాగున్నాడు. ఆడమ్మాయిని వదలడు. నువ్వు అమ్మాయిని ఇంట్లోంచి పంపించే వరకు ఆడు పెళ్లి ఒప్పుకోడు. ఆపండి మీ గోల. నా కొడుకు నాకెదిరించాడా? ఆ కోమలి దానికి ఆ ఇంట్లో అండ దొరికిందా? దానికి స్టోర్ రూమ్ ఇచ్చి తక్కువ చేశాను. కానీ అది దాన్ని కూడా ఒక ఆయుధంగా వాడుకుంది. రామారావు గారు నా కొడుకులు అందరి ముందు నన్ను చెడ్డదాన్ని చేసి అది త్యాగమూర్తి అయి కూర్చుంది. ఇప్పుడు ఏం చేస్తావు? దాన్ని మళ్ళీ గదిలోకి పిలుస్తావా? అప్పుడు సురేష్ పెళ్లికి ఒప్పుకు పిలుస్తాను, కానీ ఇప్పుడు కాదు. దానికి శిక్ష స్టోర్ రూంలో ఉండడం కాదు. దానికి శిక్ష ఆ స్టోర్ రూంలో ఉంటూనే ఈ ఇంటి పెద్ద కోడలుగా నరకం చూడడం. రేపటి నుంచి చూడండి, దానంతట అదే నన్ను ఇంటి నుండి పంపించేయండి అని కాళ్ళు మీద పడేలాగా చేస్తాను. పేదింటి అమ్మాయికి పొగరు ఎక్కువైంది. ఆ పొగరు నేనే అణచేస్తాను. అదెలాగా?
పని చాకిరి, ఉదయం నుండి రాత్రి వరకు అంతులేని పని. దానికి తిండి కూడా దొరకకుండా చేస్తాను. వరలక్ష్మి, శారద, మీరు నా అతిథులు. రేపటి నుండి మీ పనులు కూడా అదే చెయ్యాలి. మీ బట్టలు ఉతకడం దగ్గర నుండి మీ కాళ్ళు పట్టడం వరకు అన్నీ. ఇప్పుడొచ్చో అసలైన ప్లాన్కి. చూద్దాం ఎంతకాలం ఆ సత్యవంతురాలు నాటకం ఆడుతుందో.
స్టోర్ రూమ్ చీకటిగా బూజుపట్టి ఉంది. కోమలి ఒక మూల చిన్న చాప మీద ముడుచుకొని కూర్చుంది. ఆమె ఏడవటం లేదు, లోతుగా ఆలోచిస్తుంది. గది తలుపు చప్పుడైంది. రాజేష్ తలదించుకుని లోపలికొచ్చాడు. కోమలి, కోమలి, నన్ను క్షమించు.
క్షమించాల్సింది నన్ను కాదు, మిమ్మల్ని మీరు. మీ భార్య నిజాయితీని మీరు నమ్మలేకపోయారు.
నా పరిస్థితి కూడా అర్థం చేసుకో కోమలి. అమ్మంటే నాకు ప్రాణం. తను అబద్ధం చెప్పిందంటే నేను నమ్మలేకపోయాను. అమ్మ నా శవాన్ని చూస్తారన్నప్పుడు నా కాళ్ళ కింద భూమి కంపించింది తెలుసా? దయచేసిలే, గదిలోకి వెళ్దాం. రాత్రి ఇక్కడెలా ఉంటావు? ఇక్కడ పురుగులుంటాయి.
వద్దు రాజేష్ గారు, ఇప్పుడు నేను మీతో గదిలోకి వస్తే అత్తయ్యగారి దృష్టిలో నేను గొడవ పెట్టి గెలిచానని అవుతుంది. నేను భయపడి క్షమాపణ చెప్పానని అనుకుంటారు.
మరేం చేద్దాం అనుకుంటున్నావు?
నేను అత్తయ్యగారికి శిక్ష వేయమని అడగలేదు, కానీ ఆమె వేసిన శిక్ష నేను అనుభవిస్తాను. కానీ ఒక్కటే, నేను తప్పు చేయలేదని నిరూపించుకునే వరకు నేను ఇక్కడే ఉంటాను. మీరు నాకు ఒక్క సహాయం చేయాలి.
ఏంటి కోమలి, ఏం చేయాలి?
నన్ను నమ్మండి. నేను మీ అమ్మతో గొడవ పడమని నేను చెప్పను, కానీ కనీసం మీ మనసులోనైనా నన్ను నమ్మండి. నేను అబద్ధం చెప్పలేదని, కుట్ర చేయలేదని నమ్మండి. ఆ నమ్మకం చాలు. నేను దేన్నైనా భరించగలను.
రాజేష్ తన భార్య కళ్ళల్లోకి చూశాడు. అక్కడ నిజాయితీ తప్ప ఇంకేమీ కనపడలేదు. అతను నిస్సహాయంగా తల ఊపి అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపోయాడు. కోమలి మళ్లీ ఒంటరిగా మిగిలింది. ఇక సూర్యకాంతం తన గదిలో నుంచి హాల్లోకొచ్చింది. రాత్రంతా కుట్రలు ఆలోచించి ఆలస్యంగా నిద్రపోయింది. స్టోర్ రూంలో కోమలి ఏడుస్తూ చలికి వణుకుతూ తన దగ్గరికి క్షమాపణ అడగటానికి వస్తుందని ఆమె ఊహించింది. కాని ఇల్లు నిశ్శబ్దంగా ఉంది.
ఇంకా లేవలేదా? పొగరబోద్ది. రాత్రంతా ఏడ్చి ఏడ్చి పడుకున్నట్టుంది. ఈరోజు దాని ఒంటి మీద ఉన్న బూజు దులపాలి.
సూర్యకాంతం కాఫీ కోసం వంటగది వైపు నడిచింది. కాని ఆమె వరండాలోకి చూసి ఒక్కసారిగా ఆగిపోయింది. వాకిలి మొత్తం శుభ్రంగా కడిగి అందమైన ముగ్గు పెట్టి ఉంది. తులసికోట దగ్గర దీపం కూడా వెలుగుతుంది.
ఇదెలాగా? నేను లేవకముందు ఎవరు చేశారు ఈ పని?
సూర్యకాంతం వంటగదిలోకి పరిగెత్తింది. అక్కడ అప్పటికే స్నానం చేసి తడి జుట్టుతో శుభ్రమైన చీరలో కోమలి కాఫీ ఫిల్టర్ పెడుతుంది. సూర్యకాంతాన్ని చూసి కోమలి ప్రశాంతంగా నవ్వింది.
వచ్చారు అత్తయ్యగారు, కాఫీ సిద్ధం చేస్తున్నాను. 5 నిమిషాల్లో ఫిల్టర్ డికాషన్ వస్తుంది. పాలు కూడా కాచాను. మీకు పంచదార తక్కువ వేయమంటారు కదా. నువ్వు రాత్రి స్టోర్ రూమ్లోనే ఉన్నావా? అవునత్తయ్య, మీరు చెప్పినట్టే. మరి ఈ ముగ్గు, ఈ దీపం, ఈ కాఫీ నిన్ననే చెప్పాను కదా అత్తయ్య, మీ నన్ను స్టోర్ రూంలో ఉండమన్నారు, అంతేకాని నా బాధ్యతల్ని వదిలేయమని చెప్పలేదు కదా. నేను ఇంటికి పెద్ద కోడల్ని. నా మరిది సురేష్ ఇంట్లో ఉన్నాడు. అతిథులు వరలక్ష్మి గారు, శారద గారు కూడా ఉన్నారు. వాళ్ళకి ఏ లోటు రాకూడదు కదా. ఇదిగోండి కాఫీ తీసుకోండి.
కోమలి కాఫీ కప్పు సూర్యకాంతం చేతికిచ్చింది. సూర్యకాంతం చేతులు వణికాయి. కోమల్ని ఏడ్పించి హింసించి ఆమెను ఇంట్లో నుంచి పంపించేయాలనుకుంది. కాని కోమలి తన శిక్షను అంగీకరిస్తూనే తన బాధ్యతను ఇంకా బలంగా పట్టుకుంది. ఈ పేదింటి అమ్మాయి తెలివి ముందు సూర్యకాంతం కుట్ర మొదటిసారిగా దెబ్బతినింది. గుడ్ మార్నింగ్ వదినా. గుడ్ మార్నింగ్ అమ్మా.
గుడ్ మార్నింగ్ మరిది గారు, రండి మీ కాఫీ. ఆపుతావా నీ నాటకాలు?
కోపంతా రగిలిపోతున్న సూర్యకాంతం తన చేతిలోని కాఫీ కప్పుని గట్టిగా నేలకేసి కొట్టింది. పగిలిన కాఫీ కప్పు శబ్దానికి ఇల్లంతా ఒక్కసారిగా నిశ్శబ్దమైంది.
ఏంటి నా ముందే నాటకాలు ఆడుతున్నావా? స్టోర్ రూంలో ఉండి కూడా నా కొడుకు ముందు మంచిదాని అనిపించుకోవాలని చూస్తున్నావా? నీకెంత ధైర్యం! చూసావా సురేష్, పొద్దున్నే నా మీద ఎలా ఎదురు తిరిగిందో?
అమ్మా, వదినేం చేసింది? నీకు కాఫీ ఇచ్చింది, నువ్వు కదా దాని కింద పడేశావు.
అది కాఫీ ఇవ్వలేదురా, నా నెత్తి మీద రాయేసింది. నువ్వు నన్ను శిక్షించినా నేను నా బాధ్యతలు చేస్తానని నాకే వెటకారంగా చెబుతుంది. నన్ను ఈ ఇంటి పెద్దదాన్ని ఒక పేదింటి అమ్మాయి అవమానిస్తుంది. వరలక్ష్మి, శారద చూస్తున్నారు కదా నా బతికేమైపోయిందో. అయ్యో అక్క, నువ్వు బాధపడకు. ఈ ఇంటి పనులన్నీ ఇది చేయకపోతే ఇంకెవరు చేస్తారు? కోమలి, నీ అత్త కాఫీ పడేస్తే నువ్వు ఇల్లు శుభ్రం చేయాలి కానీ ఎదురు మాట్లాడతావేంటి? పద, ముందు మాకు వేడి నీళ్ళు పెట్టు. తర్వాత వరలక్ష్మి బట్టలు ఉతకాలి. ఆ తర్వాత మావగారికి, రాజేష్కి, సురేష్కి ఒక్కొక్కరికి ఒక్కో రకం టిఫిన్ చేయి. చూస్తాను ఎంత ఓపిగ్గా చేస్తావో. ఈ రోజు నుండి ఈ ఇంట్లో నీకు సుఖం ఉండదు, నరకం మాత్రమే ఉంటది.
కోమలి మౌనంగా తలదించుకొని పగిలిన కప్పు ముక్కల్ని ఏరటం మొదలుపెట్టింది. ఆమె కళ్ళలో భయం లేదు, కాని ఒక రకమైన నిశ్చయమైన పోరాటం కనిపించింది. సురేష్, రాజేష్, రామారావు ఈ ముగ్గురు మగవాళ్లు చూస్తూ ఉండగానే ఆ ఇంటి ఆడపడుచులు, అత్తగారు కలిసి కోమలిని హింసించటం మొదలుపెట్టారు. ఇక తర్వాత ఏం జరుగుతుందో వచ్చే భాగంలో తెలుసుకుందాం.